హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు రైస్ కుక్కర్లో వెజ్ పులావ్ చేసుకుందాము. వాటికి కావాల్సిన పదార్థాలు: సన్నగా తరిగి పెట్టుకున్న ఆలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్, ఆలుగడ్డ, అలాగే మిల్ మేకర్, పచ్చి బఠానీ. ముందుగా రైస్ కుక్కర్లో బియ్యం కడిగి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నెయ్యి, నూనె వేసి వేడి చేసుకోవాలి. తర్వాత ఆలు గరం మసాలా వేసిన తర్వాత వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆలు ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే వేయించుకున్న బఠానీలు, అలాగే మిల్ మేకర్లు వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత ఉప్పు వేసి బాగా కలపాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకున్న తర్వాత బిర్యానీ ఆకు వేసి వేయించుకోవాలి. తర్వాత పెరుగు వేసి వేయించుకొని ఉప్పు వేసి ఇవన్నీ వేగిన తర్వాత ఇవన్నీ కలిపి రైస్ కుక్కర్లో అన్నం ఉడుకుతున్నప్పుడు పోసేయాలండి. పోసి మూత పెట్టేస్తే గుమగుమలాడే వెజ్ పులావ్ రెడీ అవుతుంది. దీన్ని రైతాతో తింటే అద్దరిపోతుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. వేడి వేడి గుమగుమలాడే veg pulao. Thank you for watching. Please subscribe. Bye.